Welcome to Bharat Today Telugu news. Medchal జిల్లా అల్వాల్ శ్రీ హనుమాన్ విజయోత్సవ వేడుకలు అల్వాల్ మారుతీనగర్ లో ఘనంగా నిర్వహించారు. మారుతీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు, అర్చనలు నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేశారు. ప్రతి ఏటా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ ఉత్సవంలో భక్తులు కోరిన కోరికలు తీర్చే శ్రీ రామదూత హనుమాన్ భక్తుల పాలిట కల్పవృక్షమై విరాజిల్లుతున్నారని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్, కాలనీ వాసులు సాయి కిరణ్, అరుణ్, టీఆర్ఎస్ నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, జామ మహేందర్, జనార్దన్, రాము, నర్సింగ్ రాజు, శంకర్, ఫరీద్ మరియు పెద్ద ఎత్తున కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఆచ్ఛాదయామి చామరాభ్యామేద సమర్పయామి. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు.
హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ విజయోత్సవం ఇక్కడ మన మారుతీనగర్ రోడ్ నెంబర్ వన్లో సాయి కిరణ్ కాలనీ అధ్యక్షులు పిలుపు మేరకు, అలాగే అరుణ్ గారు అడ్వైజర్, అలాగే ఇక్కడ పంతులు కూడా నాకు సుపరిచితులు. మరి వారి ఆహ్వానం మేరకు కార్పొరేటర్ సబితా కిషోర్ అలాగే మా నాయకులు ఇక్కడ విచ్చేయడం జరిగింది. మరి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా వేల మంది సమక్షంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి మరొక్కసారి జనులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
చైత్రశుద్ధ పౌర్ణమి హనుమత్ విజయోత్సవాన్ని పురస్కరించుకుని మారుతీనగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, విశేష ద్రవ్యముల చేత అభిషేకములు, వివిధ రకాల అలంకరణములు, మన్యసూక్త సంపుటిత మన్యసూక్త హవనము, తదనంతరము అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. భక్తులు వేలాదిగా విచ్చేసినారు. అన్నదాన కార్యక్రమము అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది. సాయంకాలము ఏడు గంటలకు ఆ ఆంజనేయ స్వామి యొక్క పల్లకీ సేవ అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. స్వామివారి కృపకు పాత్రలు కాగ కాగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.